నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, మే నెలలో వృషభ రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఓవరాల్గా 5 గ్రహ మార్పులు జరుగుతున్నాయి ఈ నెలలో. సో మరి వృషభ రాశి వారి పరిస్థితి ఏంటంటారు, ఎలా ఉండబోతుంది?
ఇక్కడ మనము చూసుకున్నట్లయితే కనుక మే మాసం మొత్తం కూడా వృషభ రాశి వారికి గత కొంతకాలంగా చూసినప్పటికీ ఈ మాసంలో కొంతమేర అదృష్టం బాగుంది అని చెప్పొచ్చు. కానీ నరదిష్టి నరప్రభావం అయితే బాగా కనపడుతూ ఉంది వృషభ రాశి వారి మీద. అయితే గ్రహాలు ఇక్కడ గురు గ్రహం ఒకటి మారుతుంది. అదే రోజున మనకి రాహు కేతు గ్రహం కూడా మారుతుంది. దానికి ఒక 1 అవర్ అటు ఇటుగా రవి భగవానుడు మారుతున్నాడు, బుధ భగవానుడు మారుతున్నాడు. ప్రతి 3 రోజులకు ఒకసారి చంద్ర భగవానుడు మారుతూనే ఉంటారు. ఇకపోతే ఈ మాసంలో చివరాఖరిలో శుక్రుడు కూడా మారేటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఇకపోతే మనం చూసుకున్నట్టయితే కనుక 6 నుంచి 7 గ్రహాలు మారుతున్నాయి. 5 గ్రహాలు పెద్దవి అయితే ఈ ఛాయాగ్రహాలతో కలుపుకొని 6 నుంచి 7 గ్రహాలు అనేది ఈ మే మాసంలో మారడం అనేది జరుగుతూ ఉంది. అయితే ఈ గ్రహ మార్పిడి అనేది పెద్దగా బాధించేటువంటి విషయం అయితే వృషభ రాశిలో కనపడట్లేదు. ఎందుకంటే వృషభ రాశి వారికి అదృష్ట శాస్త్రం అన్ని గ్రహాలు అనుకూలంగా మారుతున్నాయి. ఒక రాహుకేతువు తప్పితే తతిమ అన్ని గ్రహాలు కూడా ఈ వృషభ రాశికి అనుకూలంగా ఉన్నాయి. అన్ని డిగ్రీస్ వృషభ రాశి మీద చాలా బాగున్నాయి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి జాబు ఇంటి వరకు రావటము, గవర్నమెంట్ జాబ్స్ కూడా ప్రయత్నం చేసి అలసిపోయినటువంటి వారికి గవర్నమెంట్ జాబ్ కూడా వచ్చేటువంటి అవకాశం, వారి ఇంట్లో పెద్దలు ఎవరైనా జాబ్ చేస్తూ ఉంటే ఆ జాబ్ కోసం ఎదురు చూస్తూ ఉంటే కూడా అది కూడా వచ్చేటువంటి అవకాశం, ఇంట్లో పదవులు ఏమైనా ఉంటే ఆ పదవులు కూడా పిల్లలకు వచ్చేటువంటి అదృష్టము. ఈ వృషభ రాశి వారు ఎవరికైతే ఉంటారో పోయే పోయే తీగ కాలికి తగిలింది అన్నట్టుగా అటువంటి అవకాశాలు వీరికి ఖచ్చితంగా వస్తాయని చెప్పొచ్చు. ఎక్కడైనా హోటల్స్ కానీ, ఎక్కడైనా రెస్టారెంట్స్ కానీ, ఏదైనా కిరాణా షాప్స్ కానీ, ఏదైనా పెట్టి లాస్ అయ్యి వదిలేసినటువంటి బిజినెస్లు ఉంటాయి కదా, అలాంటివి వీరు టేకప్ చేసుకుంటే ఖచ్చితంగా రాణిస్తారని చెప్పొచ్చు. మొదటిగా వీరు మొదలుపెట్టేటువంటి వ్యాపారం కన్నా ఎవరో చేసి నష్టపోయినటువంటి లాభాన్ని వీరు ఆ ఒక షాపుల్ని వీరు తీసుకొని మొదలు పెడితే వీరికి ఖచ్చితంగా లాభాలు ఎక్కువగా వస్తాయని ఖచ్చితంగా చెప్పొచ్చు.
అది ఎలాంటి వ్యాపారం అయినా సరే వస్తుందంటారా?
ఎలాంటిదైనా సరే సెకండ్స్ వ్యాపారం అయితే చాలు. అలా అని చెప్పేసి సెకండ్ హ్యాండ్ పెళ్లి చేసుకోవాలా, రెండో పెళ్లి చేసుకోవాలా అనుకుంటారేమో. పెళ్ళిళ్ళు అయితే మొదటి చేసుకోవచ్చు. కాకపోతే మనం చెప్పేది ఏంటంటే పెళ్ళిళ్ళు కావాలి. ఈ వృషభ రాశి వారికి ఎంత సంవత్సరాలైనా పెళ్ళి అవ్వట్లేదు, పెళ్ళిళ్ళు సంబంధాలు కుదరట్లేదు అనుకుంటే వారు 14వ తారీఖు మే మాసం ఈ 2020 సంవత్సరంలో మే మాసం 14వ తారీఖు తర్వాత వీరు కనుక ఈ పెళ్లి సంబంధాలు కుదిరించుకునే దానికైతే ఖచ్చితంగా బాగుంటుంది. ఇందులో తూర్పు దిశ నుంచి వచ్చేటువంటి అమ్మాయి సంబంధం అబ్బాయికి, ఉత్తర దిశ నుంచి వచ్చేటువంటి అబ్బాయి సంబంధం అమ్మాయికి కుదిరేటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి 14వ తారీఖు తర్వాత ప్రయత్నపూర్వకంగా చేయొచ్చు. కానీ పెళ్ళిళ్ళు మాత్రం కొంచెం సమయం అయితే పట్టిద్ది. కనీసం జూన్ మాసం వరకు అయితే పెళ్లి కోసం ఆగాల్సిందే, కొంత తొందరపడితే అవ్వదు. ఇలాంటి వ్యాపారాలు అయితే సెకండ్స్ ఏదైతే వదిలిపెట్టి ఉన్నారో అలాంటి వ్యాపారాలు టేకప్ చేస్తే ఖచ్చితంగా వీరు రాణించేటువంటి అవకాశం అయితే ఉంది. పార్ట్నర్షిప్ వ్యాపారాలు అయితే పనికిరావు.
ఇక ఆరోగ్య పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు వీళ్ళకి?
వృషభ రాశి వారికి ఆరోగ్య సమస్యలు అయితే ఖచ్చితంగా ఉంటాయండి. ఎందుకంటే నరదిష్టి వల్ల కూడా ఆరోగ్య సమస్యలు అనేది వస్తాయి. One side headache, sinus, shoulder pain, ఇలాంటి బాడీ పెయిన్స్, కాళ్ళ నొప్పులు కావచ్చు, మోకాళ్ళ నొప్పులు, మోచేయి నొప్పులు, ఇలాగ జాయింట్ పెయిన్స్, ఇలాంటివన్నీ కూడా నరదిష్టి ప్రభావం వల్ల ఎక్కువగా బాధించేటుంది. హెల్త్ ఇష్యూ అయితే పెద్దగా లేదు, కానీ బాడీ పెయిన్స్ అయితే మాత్రం ఉన్నాయి.
ఓకే, ఇక విద్యార్థుల పరిస్థితి ఏంటి? విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు అంటారు గురుగారు వీళ్ళు?
విదేశానికైతే మాత్రము మే 18వ తారీఖు నుంచి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వీరికి అవకాశాలు అయితే ఖచ్చితంగా వస్తాయని చెప్పొచ్చు. యూకే లాంటి ప్రదేశాలకి, యూకే లాంటి దేశాలకైతే వీరు ప్రయత్నం చేయొచ్చు. యూఎస్ లాంటి అయితే మాత్రం కొంచెం సమయం చూపిస్తుంది కాబట్టి యూకే లాంటి ప్రదేశాలకి వీరు ప్రయత్నం చేసుకుంటే ఖచ్చితంగా వెళ్ళేదానికైతే ఉంటుంది. లేదా గల్ఫ్ కంట్రీస్ కూడా వీరు ప్రయాణం చేస్తే కనుక ఖచ్చితంగా వెళ్ళేదానికైతే కనపడుతుంది. ఇకపోతే జాబు విషయం అయితే జాబులో వెసులుబాట్లు అయితే మాత్రం మే 22వ తారీఖు తర్వాత జాబ్ కోసం జాబులో వెసులుబాటు, వీరి మీద స్ట్రెస్ ఫీల్ ఇలాంటివి ఉంటే కూడా కొంతమేర తగ్గేదానికి అవకాశాలు అయితే కనపడుతున్నాయి.
ఓకే, ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు?
ఇక భార్యాభర్తల జీవితం అయితే కనుక కొత్తగా పెళ్ళి అయ్యాట అంటే ఆలోచన అయితే లేదు. పెళ్లి సంబంధం కుదిరే వరకే ఉంటుంది. ఆల్రెడీ పెళ్లి అయ్యి ఉంటే కనుక వీరికి వృషభ రాశి వారికి గొడవలు అయ్యేసి ఇద్దరి మధ్యన ఏకీభావం లేకపోతే కోర్టు వరకు వెళ్ళినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మే 25 తర్వాత వీరికి వీరే వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీ కావచ్చు, పురుషులు కావచ్చు, వీరికి వీరే ఒక అడుగు తగ్గి ఎదుటి వాళ్ళతో మాట్లాడగలక ఉంటే కనుక ఖచ్చితంగా వీరి వైపు వచ్చేటువంటి ఆలోచన అయితే ఖచ్చితంగా లేదు అని చెప్పలేము. కాబట్టి వీరికి సుబ్రహ్మణ్య స్వామి వారి అభిషేకం కానివ్వండి, కుమారస్వామి వారి అభిషేకం కానివ్వండి, లేదా లక్ష్మీ నరసింహస్వామి వారికి ముడుపు కడితే కూడా ఈ భార్యాభర్తల మధ్య ఎడబాటు కూడా పోయేందుకు ఉంటుంది. స్పెషల్ రెమెడీగా వారికి ఇది పనిచేస్తుంది.
ఓకే, ఇక పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవడానికి ఎంతవరకు అవకాశం కనిపిస్తుంది గురుగారు?
ఈ మాసం అయితే మాత్రం పెండింగ్లో ఉన్న పనులన్నీ పెండింగ్లోనే ఉంటాయండి. ఎక్కడేసిన గొంగడు అక్కడలానే పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పెండింగ్లోనే కనిపిస్తాయి. ఈ మాస చివరిలో నెలాఖరిలో అయితే మాత్రం 29, 30 తారీఖు అలాగైతే కొంతమేర వీరు అనుకున్నటువంటి కార్యక్రమాలు పనులు ఏమైనా ఉంటే కూడా వీరు మొదలు పెట్టుకోవచ్చు. ఆ ఒక్క ఇబ్బంది అయితే ఏం కనిపించట్లేదు నాకు. ఇప్పుడైతే మాత్రం కొంచెం చుక్కెదురని చెప్పొచ్చు. దీనికి వచ్చేసి రెమెడీ ఏంటంటే ఇక్కడ మీకు సమీప దూరంలో కనుక గణపతి స్వామివారు ఉన్నా, కేసరి గణపతి ఉన్నా కూడా అక్కడ బెల్లంతో కూడినటువంటి నైవేద్యం ఏదైనా సరే పిండి పదార్థంతో చేసినటువంటి నైవేద్యం, చలివిడి కావచ్చు, చక్కెర పొంగల్ కావచ్చు, ఇలా ఏమైనా నైవేద్యం పెట్టినట్టే కనుక పనుల్లో విఘ్నాలు దొరికినా కూడా ఆ విఘ్నాలను తొలగేందుకు ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. పనులు ముందుకు సాగేందుకైతే ఖచ్చితంగా ఉంటుంది.
ఇక ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఇంకా ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది గురుగారు వీళ్ళు?
అయితే ముఖ్యంగా వీరికి రెమెడీస్ కన్నా కూడా ముఖ్యంగా ఈ మాసం మొత్తం కూడా వీరికి ఏ దినములు కలిసి వస్తాయి, ఏ తేదీలు కలిసి వస్తాయి ముందుగా చూద్దాం. అయితే వీరికి వచ్చేసి గురువారం, బుధవారం 2 వారాలు చాలా బాగుంటుంది, కలిసి వస్తుంది. కొత్తగా ఏదైనా మొదలు పెట్టాలనుకుంటే ఈ 2 వారాలు వీరు మొదలు పెట్టొచ్చు. ఎక్కడైనా విదేశీయానానికి కావచ్చు, లేదన్నా పర్యటనకు కావచ్చు, ఎక్కడైనా వెళ్ళాలంటే కూడా బుధవారం లేదా గురువారం రోజున వీళ్ళు వెళ్తే కనుక ఖచ్చితంగా వీరికి మంచి జరిగేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఎవరో పోగొట్టుకుని వీరికి దొరుకుతాయి, వీరు పోగొట్టుకోకుండా అంటే ఎక్కడో ఏదో ఒక రాయి దొరుకుతుంది, అది వచ్చి ఇక్కడ పడేస్తారు. ఆ తర్వాత వీరు చూసుకుంటే అది ఏదో మంచి వజ్రం అయి ఉంటుంది. అట్లాంటి సానుకూలమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది బుధవారం గురువారం ప్రయాణం చేయడం వలన ఈ మాసం మొత్తంలో. అలానే వీరికి కలిసి వచ్చేటువంటి నెంబర్ కూడా ఏంటంటే 6 + 7, ఈ రెండు నెంబర్ కూడా వీరికి చాలా అనుకూలంగా కలిసి వస్తాయి ఈ మాసం మొత్తం కూడా. ఇకపోతే వీరికి కలర్, వీరి కలర్ వచ్చేసి వీరికి అన్ని రకాల గ్రహాలన్నీ కూడా సానుకూలంగా ఉన్నాయి కాబట్టి గ్రీన్ కలర్ వీరికి చాలా బాగుంటుంది. ఎల్లో కలర్, ఈ రెండు కలర్స్ కూడా వీరికి మాసం మొత్తం కూడా చాలా అనుకూలంగా కనపడుతూ ఉన్నాయి. ఇకపోతే మీరు అడిగినట్టుగా ఇంకా రెమెడీస్, ఈ రెమెడీస్ ఏంటంటే కనుక ఆవుకి ఆకుకూరలు తినిపించాలి. ఏదైతే బుధవారం ఉందో బుధవారం లేదా గురువారం రోజున ఆవుకి ఆకుకూరలు తినిపించడం వీరికి పెద్ద రెమెడీ అని చెప్పవచ్చు. లేదా గోధుమ రొట్టెల మీద బెల్లంతో ఏదైనా కోరికలు ఉంటే రాసుకొని, ఏదైనా దోషాలుంటే కూడా తొలగాలని రాసుకొని ఆ రొట్టెల్ని ఆవుకు తినిపించాలి. అవి తినిపించడం ద్వారా అయితే మంచి ఇబ్బంది లేకుండా జరిగిపోతుంది. అలానే మనము ఈ గ్రహాల నుంచి సానుకూలంగా ఇంకా బాగుండేందుకు గ్రహాల నుంచి తీసినటువంటి నెంబర్ కూడా ప్రతిరోజు పారాయణ రూపంగా జపం చేసుకునేందుకు నెంబర్ కూడా ఇచ్చేయడానికి చూద్దాము. అయితే వృషభ రాశి వారికి 5544386 ఈ నెంబర్ని 225 టైమ్స్ 225 సార్లు చదివినట్టయితే కనుక ప్రతిరోజు కూడా చదవాలి. చేతిలో ఏదన్నా జీడిపప్పు కావచ్చు, ఏదన్నా కిస్మిస్, అంజీర్ లాంటివి ఒక 5 గింజలు చేతిలో పెట్టుకొని ఈ నెంబర్ని పారాయణ రూపంగా చేసుకుని తినడం ద్వారా వీరిలో ఉండే ప్రకృతి దోషాలే కాకుండా గ్రహరీత్యా దోషాన్ని కూడా తొలగిపోయేదానికి ఖచ్చితంగా ఉంది. ఈ యొక్క వృషభ రాశి వారు మే మాసం 2000 సంవత్సరంలో వీరు కూడా రాణించేందుకు ఖచ్చితంగా ఆస్కారం అయితే లేదు అని చెప్పలేం.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది ఈ నెల అనేది చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.